ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహదేవాయ నమః. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్ రుద్రాక్ష వైభవం. మీకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే మనకి తొందరగా పరిష్కార మార్గం లభిస్తుంది, అనేక సమస్యల నుంచి ఎలా బయటకు వస్తాం అనే క్రమంలో సుదీర్ఘంగా ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి పరిహారాలు చేస్తూ చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా కొన్నిటిని మేము గ్రహించడం జరిగింది. వాటిని మీకు వెసులుబాటుగా చెప్తున్నాను. వాటిల్లో సాధ్యమైనంత వరకు అన్ని పరీక్షించిన రెమెడీలే. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి తద్వారా దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తే, దానివల్ల మీకు శుభాలు కలిగితే మా యొక్క ఈ ప్రోగ్రాంకి మంచి సార్థకత అనేది ఏర్పడినట్లుగా మేము భావిస్తాము. తప్పకుండా ఈ యొక్క రెమెడీస్లో చాలామంది వస్తుంటారు, చాలామంది ఏడుస్తుంటారు, చాలా సమస్యలు చెప్తుంటారు. అసలు వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అన్నట్టుగా ఉండే సమస్యలు చాలా ఉంటాయి. ఒక్కొక్కరు సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు దాదాపు దగ్గర దాకా వచ్చి కొంత అను అవగాహన లేక సరిగ్గా చేయలేక మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అసలు ఎలాంటి పరిహారం చేస్తే మనకి సమస్య క్లియర్ అవుతుంది అనే దాని మీద మనం ఇప్పుడు చెప్పే ఈ ఎపిసోడ్లో దాదాపుగా మీకు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి సమస్యలు రావచ్చు, దానికి పరిష్కార మార్గంగా ఇది ఇది చేయటం వల్ల, ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఎంతవరకు ఫలితాలు వస్తుంది అనేది మీరు చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది అనేది మటుకి గుర్తించాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే ముఖ్యంగా మనం పరిహార క్రమంలో మనం భగవంతుని ఆశ్రయించాల్సిందే. ఎందుకంటే మనకంటే ఎన్నో అతీతమైన శక్తులు కలిగిన వ్యక్తి, ఎటువంటి జన్మ మృత్యు జరా వ్యాధులు ఏమీ లేని వ్యక్తే భగవంతుడిగా మనం పూజిస్తాము. అటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలనే క్రమంలో అభిషేకం అనేది ఒకటి ప్రాశస్త్యమైనది, ఎంతో ఉత్కృష్టమైనటువంటి పరిహార క్రియగా చెప్పుకోవచ్చు. మరి ఎవరికి అభిషేకం చేస్తే ఇంకా బాగా ఫలితాలు వస్తాయి అని చూసుకున్నట్టయితే ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయటం వల్ల, అంటే శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు సంతోషించి మనకి ఆయన మనకు ఉన్నటువంటి భౌతికమైనటువంటివి ఐహికమైనటువంటి కామ్యాలన్నింటినీ కూడా నెరవేరుస్తానని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనకి ఈ అభిషేకాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చెప్పి ఆ పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్టుగా అనేక పురాణాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శివపూజ విధి, శివపూజ మహత్యంలో మనకి వీటి గురించి చక్కగా చెప్పబడింది. దీన్ని మీరు సహస్ర లింగార్చన, అలాగే సహస్ర ఘటార్చనలు కూడా ఉంటాయి, ఆ అభిషేకాలు కూడా ఉంటాయి. చాలా విశేషమైనటువంటి కలశాలతో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో చాలా అద్భుతంగా ఆ అభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఈ అభిషేక క్రమాన్ని కూడా చెప్పడం జరిగింది, ఎంత చక్కగా చేయాలి అనే దాని మీద. వీటికి ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఆ అభిషేకాలకి ఎలాంటి వాటిని మనం సమకూర్చుకోవాలనేది కూడా మనకి శివపురాణంలో అభిషేక యుక్తంలో చెప్పబడింది. అయితే వీటిలో మనం చూసినట్టయితే ఈ సహస్ర ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారు. ఘటం అంటే కలశం అనమాట. ఒక్కొక్క కలశాన్ని ఘటాభిషేకం అంటుంటాం కదా. ఈ ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారన్నమాట. ఈ పన్నెండు వందల తొంభై ఆరు కలశాలని చక్కగా శుద్ధి చేసి వాటికి కావాల్సినవన్నీ ముందుగా సేకరించి పెట్టుకుంటారు. సుగంధ ద్రవ్యాలతో అష్టగంధం, అలాగే విభూతి, పంచపల్లవులు, అలాగే పంచామృతాలు, వీటన్నిటిని కూడా సుగంధ ద్రవ్యాలు వీటన్నిటిని కూడా విడివిడిగా ఉంచుకొని వాటిని రెడీ చేసుకుని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ యొక్క పన్నెండు వందల తొంభై ఆరు ఘటాలకు చక్కగా విభూది, తెల్లని సున్నం కానీ వాటికి చక్కగా అలంకారం చేస్తారు. లోపల అష్టగంధాన్ని రాస్తారు. తర్వాత ఈ ఘటాలన్నిటికీ కూడా ధూపం వేస్తారు. ధూపం వేసి ఆ ఆ వాటి నిండా, ఆ ఘటాల నిండా ధూపాన్ని పంపిస్తారన్నమాట లోపలికి. ఈ యొక్క వీటికి చక్కగా ఆ కంఠానికి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత, ఈ కంఠానికి ఒక తాడును కూడా కట్టుతారన్నమాట, రక్షలాగా. ఆ రక్షను కూడా కట్టి చక్కగా దాన్ని దారాలతో మంత్రయుక్తంగా చేస్తూ స్వామివారికి ఆ యొక్క అలంకారం చేసి వాటిని ఆ ఘటాలన్నిటికీ ఆ దారాలు కట్టి వాటికి లోపల అష్టగంధాన్ని రాసి చక్కగా ధూపం వేసి వాటిని బోర్లించి ఒక క్రమ పద్ధతిలో ఉంచిన తర్వాత వాటిలో శుద్ధోదకమైనటువంటి జలాన్ని, పంచామృతాలను, వీటన్నిటినీ కూడా అష్టగంధాలను, ఈ పంచపల్లవులని వీటన్నిటిని కూడా వాటిలో వేసి ఈ యొక్క కలశ స్థాపనలన్నీ జరిగిన తర్వాత వాటితో పరమేశ్వరుడికి అభిషేకాలు అనేది చేయటం అనేది విశేషమైనటువంటి అన్నింటికంటే అత్యద్భుతమైనటువంటి అభిషేకంగా చెప్పుకోవచ్చు. మహాకృష్టమైనటువంటి అభిషేకం అన్నమాట ఇది.
ఈ అభిషేకాన్ని మించిన అభిషేకం ఇంకోటి లేదు. చాలా పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో అభిషేకం చేయటం అంటే వాటిని తయారు చేసేదే ఒక పూట పడుతుంది అనమాట. వాటిని సిద్ధం చేయడానికే ఒక హాఫ్ డే పడుతుంది. అంతటి అద్భుతమైనటువంటి అభిషేకం మనం చూ త్వరలో మన యొక్క పీఠం తరపున కూడా చేద్దాం. తప్పకుండా అందరూని ఆహ్వానించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి. అదేవిధంగా మరి ఎంత పెద్ద ఎక్స్పెండిచర్తో చేసుకునే అభిషేకం, అసలే సమస్యలతో ఉన్నాం కదా, మరి ఎంత కాస్ట్లీయెస్ట్ అభిషేకం మనం ఎలా చేయగలుగుతాం? చేయలేం. కాబట్టి ఎటువంటి అభిషేకం చేస్తే స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు అనే దాని మీద మనం విశేషమైనటువంటి కొన్ని అభిషేకాలని చూద్దాము. దాంట్లోనే చక్కగా ఇవ్వటం జరిగింది. సహస్ర లింగార్చన మహత్యం అనే గ్రంథంలో కూడా దీని గురించి చక్కగా వివరించడం జరిగింది. ఆ పరమేశ్వరుడు వేటి వేటితో చేస్తే నేను సంతోషిస్తాను, మీ యొక్క కామ్యాలు నెరవేరుస్తానన్నాడో వాటితో మీరు చేయటం అనేది తెలుసుకుని చేసినట్లయితే దీంట్లో ముఖ్యంగా శ్రద్ధ, భక్తి అనేది చాలా ముఖ్యం. అలాగే సాధ్యమైనంత వరకు పవిత్రంగా ఆ యొక్క అభిషేకాన్ని నిర్వహించటం అనేది వాటికి కావలసిన ముఖ్యమైనటువంటి వాటిని, ఒరిజినల్ వాటిని సేకరించటం. ఇప్పుడు మన కస్తూరి కావాలి, ఈ యొక్క అభిషేకంలో కస్తూరిని సేకరించాలి. అలాగే ఎర్రగంధం కావాలి, అంటే రక్తచందనం కావాలి. రక్తచందనం అంటే ఒరిజినల్ రక్తచందనమే కావాలి. ఇలా ప్రతి దాన్ని కూడా శుద్ధమైనవి ఒరిజినల్ వాటిని మాత్రమే ఈ అభిషేకాల్లో వాడినప్పుడు మనకి ఒరిజినల్ రిజల్టే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఏ ఏ రాసుల వారికి ఎటువంటి సమస్యలు వస్తాయో మాకు జాతక చక్రం ప్రకారం తెలుసు. కాబట్టి వాటికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఈ రాశిలో వాళ్ళు ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల తొందరగా బయటపడతారనే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి ఎటువంటి అభిషేకం చేస్తే మంచిదో మనం తెలియజేస్తాను. దాన్ని చక్కగా వినండి. తప్పకుండా చాలా ఈజియెస్ట్ రెమెడీ, చాలా ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యే రెమెడీ. మనకి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, ఒక్క భక్తి ఖర్చు అవుతుంది. భక్తి ఎప్పుడైతే ఖర్చు అవుతూ ఉంటుందో మీకు పుణ్యం ఫిక్స్డ్ డిపాజిట్లో పేమెంట్ వచ్చి పడుతున్నట్టుగా పడిపోతూ ఉంటుంది. మీరు ఎంత భక్తిని పెంచుతారో, భక్తి కూడా పిచ్చి భక్తి కాదు, చక్కటి భక్తి, శ్రద్ధ అయిన భక్తితో ఉండాలి. అది నిజమైన భక్తితో చేసినట్లయితే తప్పకుండా మీకు రిజల్ట్ పొందుతారు, నాది గ్యారంటీ. అంత అద్భుతంగా ఈ అభిషేకాలు రాయబడ్డాయి. వాటిని శ్రద్ధగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు. నేను అన్ని అభిషేకాలు చేశాను. ఒక్కొక్క అభిషేకానికి నేను ఎంతో తన్మయత్వం చెందాను. నిత్యము అనేక సుగంధ ద్రవ్యాలతో మా యొక్క స్ఫటిక మే మరకత లింగానికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉదయం నుంచి ప్రదోష అభిషేకం వరకు జరుగుతూనే ఉంటాయి. చాలా విశేషంగా జరుగుతాయి. వాటి యొక్క వాటిని నేను చేసినప్పుడే తన్మయత్వం జరిగితే ఆ పరమేశ్వరుడు చేయించుకుంటున్న ఆయన ఇంకెంత తన్మయత్వం పొందుతాడో ఒకసారి ఆలోచించండి. చక్కగా చేయండి అభిషేకాలు. ఇంకేదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేసి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోండి, లేకపోతే ఒకటికి రెండు సార్లు వినండి. మనకు కావాల్సింది ముఖ్యమైనటువంటి వస్తువు మనం మట్టి, అంటే మృత్తిక అంటాం కదా, ఈ మృత్తికతోనే చేయాలి. మన సైకత లింగం అంటాం కదా, ఈ సైకత లింగాన్ని చేయడానికి పుట్టమట్టిని సేకరించండి. పుట్టమట్టి బయట దొరుకుతుంది, ఇప్పుడు కొంతమంది అమ్ముతున్నారు కూడా వాటిని. సహ సహజంగా మీరు సేకరించుకొని పెట్టుకోండి పుట్టమట్టి. చక్కగా ఆ పుట్టమట్టితో ఏమేం కలిపి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు ప్రతి ఎపిసోడ్లోనూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూలకమైనటువంటి ద్రవ్యం అయితే పుట్టమట్టి, దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. తప్పకుండా ప్రతి అభిషేకాన్ని మీరు టచ్ చేసినా కూడా, అంటే మీరు ఈ పన్నెండు ఎపిసోడ్లు చక్కగా చూడటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దాంట్లో ప్రతి ఏదో మీకు అనుకూలంగా ఉన్న అభిషేకం టచ్ అయితే ఆ అభిషేకాన్ని చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. దాని ప్రకారం చక్కగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. కుంభరాశి వారు, కుంభరాశి అంటే శని అధిపతి కదా కుంభరాశికి. అలాగే కుంభరాశిలో ఉన్న నక్షత్రాలు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి కుంభరాశి కిందకు వస్తారు. మరి కుంభరాశి వారికి శని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, శని యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది, శని జన్మశని ప్రభావం ఎలా ఉంది, ఏలినాటి శని, అలాగే మీ యొక్క జన్మజాతకంలో శని యొక్క ప్రభావంతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ అనేక దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ, అనేక దీర్ఘకాలికంగా రుణబాధలతో బాధపడుతూ, కోర్టు సమస్యలతో బాధపడుతూ, శత్రువులతో బాధపడుతూ, అంటే బెదిరింపులు, అంటే ఇవాళ నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నీ సంగతి చూస్తాను, లేకపోతే నీ ఇది చేస్తాను అది చేస్తానని, లేకపోతే ఒక స్థలాన్ని కబ్జా చేసిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఒక స్థలం మీది పరుల సొమ్ము అయిపోయినప్పుడు, అలాగే బంగారం తాకట్టులో ఉండి పూర్తిగా ఆక్షన్కి వెళ్ళే పరిస్థితిలో ఉన్నప్పుడు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి పరాధీనంలో ఉన్నప్పుడు, అలాగే తండ్రి యొక్క అసమర్థత వల్ల అప్పుల పాలైపోయి వచ్చే యొక్క స్థలం ఏదైతే ఉందో లేకపోతే ఆస్తి ఏదైతే ఉందో అది కబ్జాకి గురైపోయి ఉండటం, దీనివల్ల ఇలాంటి ఎన్నో సమస్యల్లో నుంచి బయటపడాలంటే ఒక అద్భుతమైనటువంటి పరిహార క్రమం, పరిహారం, విశేషమైనటువంటి పరిహారం అభిషేకం.
ఈ అభిషేకం ఎలాంటి అభిషేకం చేయాలి అంటే మనం ఇందాక చెప్పినట్లుగా మృత్తిక, ఆ మృత్తిక అభిషేకంలో మనం పుట్టమట్టి అనేది కంపల్సరీగా పుట్టమట్టే తీసుకోవాలి. మట్టి అంటే ఏదో బంకమట్టి అలాంటివి తీసుకోకుండా పుట్టమట్టిని సేకరించుకోండి. అది బంకమట్టి కింద ఎర్రమట్టిగా అలా వస్తూ ఉంటుంది. పుట్టమట్టి తెచ్చుకోవాలి. ఈ పుట్టమట్టిలో మనం కలపాల్సిన విశేషమైనటువంటి ఒక ద్రవ్యం ఉంటుంది. ప్రతి రాశి వారు ఇది జాగ్రత్తగా నోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ యొక్క పుట్టమట్టిలో మనం కుంభరాశి వారు ఈ అభిషేకం చేయాలనుకుంటే, ఈ నేను చెప్పిన ఈ సమస్యలతో బాధపడేవారు ఏ రాశిలో ఉన్నవారైనా కూడా ఈ అభిషేకం చేయొచ్చు. ముఖ్యంగా ఐరన్ శాండ్ దొరుకుతుంది, అంటే ఐరన్ మట్టి కలిగి ఉంటుంది. ఎక్కువ శాతం ఐరన్ ఓర్స్లో ఉంటుంది ఆ మట్టి. అలాంటిది కానీ లేకపోతే ఐరన్ లోహం చూర్ణం కానీ దొరికితే ఇనప రజను దొరుకుతుంది. ఆ ఇనప రజన్ని చక్కగా బాగా మెత్తగా ఉన్న ఇనప రజను తీసుకొని దాంట్లో ఈ మృత్తికలో ఆ ఇనప రజను కలిపేసేసి ఒక శివలింగం తయారు చేయాలి. ఒక శివలింగం తయారు చేసుకోవాలి. అది ఎంత మూడు అంగుళాలు అంగుష్ట ప్రమాణంలో చేసుకుంటే సరిపోతుంది. దాన్ని చక్కగా సూర్యరశ్మిలో కొంచెం సూర్యరశ్మిని తాకించి చూపించాలి. ఉదయాన్నే చేసుకొని శుచిగా తలస్నానం చేసి చక్కగా ఆ యొక్క తూర్పు దిశగా పశ్చిమ దిశగా కూర్చొని చక్కగా తూర్పు దిశగా కానీ కూర్చొని దానికేం ఇబ్బంది లేదు, ఎటైనా తిరిగి కూర్చొని చేయొచ్చు. కాకపోతే సూర్యునికి మళ్ళీ దాన్ని చూపించి జాగ్రత్తగా దాన్ని మళ్ళీ తడుపుతూ నీటి చేస్తూ గట్టి పడేటట్టుగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ యొక్క మృత్తికా లింగాన్ని రాత్రిపూట అంటే ప్రదోష సమయం నుంచి స్టార్ట్ చేయాలి అభిషేకం. ప్రదోష సమయం నుంచి స్టార్ట్ చేస్తూ అభిషేకం చేస్తూ రాత్రిపూట ఇది ఇరవై రెండు రోజులు చేయాలి. ఈ పూజ, ఈ అభిషేకాన్ని ఇరవై రెండు రోజులు చేయాలి చక్కగా. ఈ ఇరవై రెండు రోజులు కూడా ప్రతిరోజు కూడా మీరు ఏదైతే దేనికోసమైతే చేస్తున్నారో దాన్ని అఫర్మేషన్స్ చెప్పాలి చక్కగా. అఫర్మేషన్స్లో మీరు ఏదైతే ఉందో దేనికోసమైతే నేను చేస్తున్నానో దాన్ని సంకల్పం చెప్పాలి చక్కగా. చక్కగా మీరు ఆపాతాళన బస్తలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్ పూర్ణేందు అంతాప్లుతై అస్తోకాప్లుతమేకమేశమనిశం రుద్రానువాకాం జపే ధ్యాయే ఈప్సిత సిద్ధయే ధృతపదం విప్రోవిషించే శివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచా భాసమానా భుజంగై కంఠే కాలకపర్ద కలిత కళా చండ కోదండహస్త త్యక్షా రుద్రాక్షమాలాభూషా ప్రణత భయహర శాంభవా మూర్తివేద రుద్రాశ్రీ రుద్ర సూక్త ప్రకటిత విభవన ప్రయచ్చంతు సౌఖ్యం అని చెప్పి చక్కగా స్వామివారిని వేడుకుంటూ ఆ యొక్క ధ్యానం చేసి తర్వాత చక్కగా రుద్రాభిషేకం చేసుకొని మీరు చక్కగా పని ఇరవై రెండు రోజులు శ్రద్ధగా నైట్ మీ ఇంట్లోనే చక్కగా చేసుకోవాలి.
ఈ యొక్క పానమట్టాన్ని దాని యొక్క ఉత్తర దిశకు ఉంచాలి. అంటే మనం నీరు పోసినప్పుడు ఆ వాటరు ఆ శివలింగం మీద నుంచి కిందకు వెళ్ళే స్థితి మనకి ఉత్తరం దిక్కులో ఉండాలి. అలా మీరు దీనికి నందీశ్వరుని చేయాలా ఇవన్నీ క్వశ్చన్స్ అవసరం లేదు. ఓన్లీ శివలింగానికి చేస్తే సరిపోతుంది. నందీశ్వరుడికి ఇక్కడ అవసరం లేదు మనకి. మళ్ళీ దీన్ని పారే నదిలో కానీ అక్కడైనా కూడా దాన్ని దాన్ని చేసేయచ్చు. లేదు మీ యొక్క చెట్ల దగ్గర కూడా తర్వాత దాన్ని నిమజ్జనం చేయొచ్చు ఇరవై రెండు రోజుల తర్వాత. తర్వాత ఇరవై రెండో రోజు పంచామృతాలతో చివరి అంటే ఇరవై రెండు రోజులు కూడా అయిపోయిన తర్వాత దాన్ని చక్కగా పంచామృతాలతో దాన్ని శుద్ధి చేసి దాన్ని చక్కగా ఆ మట్టిని నిమజ్జనం చేసేయండి. నదిలో కానీ సముద్రం దగ్గర కానీ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి చేయండి. ఈ ఇరవై రెండు రోజులు చేసిన విధానం మటుకి ఎక్కడా కూడా సంకల్పంలో కూడా ఎక్కడా కూడా మార్పు రానే రాకూడదు. అలాగే మీరు చేసే అభిషేక జలం దగ్గర ఎంట్రుకలు, కేశాలు కానీ ఇవన్నీ కూడా ఊడిపడిపోవటాలు ఇలాంటివి జరగకూడదు. కాబట్టి చాలా శుచిగా శుభ్రతగా మీరు చేసే అభిషేకం చేసే ప్లేస్ అంతా కూడా తడిగుడితో తుడుచుకొని దర్భాసనం వేసుకొని చక్కగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది స్త్రీ పురుషులు ఎవరైనా కూడా చేసే అవకాశం ఉంది. తప్పకుండా మీ యొక్క సమస్యకు తగిన విధంగా ఈ యొక్క రెమెడీని చేసినట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇది చాలా విశేషమైనటువంటి గొప్ప అతి గొప్ప రెమెడీ అనమాట. కుంభరాశి వారు చేయొచ్చు. అలాగే ఇంకెవరైనా కూడా శని పీడితంగా ఉండి మీ యొక్క జాతకం వ్యక్తిగత జాతకాల్లో శని యొక్క ఎఫెక్ట్లో ఉన్నవారు ఇది కూడా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఇంకా మేము చేసిన దాంట్లో ఇంకా విశేషమైనటువంటి అనుభవపూర్వకమైనటువంటి ఇంకొక పరిహారం ఉంది. ఇదేమో మన ఇంట్లో చేస్తాం ఇరవై రెండు రోజులు, ప్రతిరోజు నైట్. అంటే మధ్యలో అడ్డం రాకూడదు సుమి, అడ్డాలు రాకూడదు, ఆపకూడదు. మరి అలా చేసుకోండి ఇరవై రెండు రోజులు. ఆ కుదిరిద్దా లేదా ట్రై చేయండి, కుదిరితేనే చేయండి, లేకపోతే చేయొద్దు. పదకొండు రోజులు చేయొచ్చా, తొమ్మిది రోజులు చేయొచ్చా, ఐదు రోజులు చేసుకోవచ్చే సరిపోద్దా, ఇక అది ఇక మీ ఇష్టం. సిస్టమ్ అయితే ఇరవై రెండు రోజులు చేయాలి. ఇది చెప్పబడింది ఇరవై రెండు రోజులు. ఈ ఇరవై రెండు రోజులు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. నాకు అసలు ఇరవై రెండు రోజులు ఎట్టి పరిస్థితుల్లో కుదరట్లేదండి, ఏం చేయమంటారు, నా పరిస్థితి ఇక ఏడు ఏడుపొక్కటే నాకు దిక్కు అనే పరిస్థితి మీకు వస్తే ఆ పరమేశ్వరుని సంకల్పం చేసి అడిగి ఆయన యొక్క సంకల్ప బలంతో అప్పుడు పదకొండు రోజులు చేయటమా, పదహారు రోజులు చేయటమా, ఏదో విధంగా దాన్ని కుదించుకోవడానికి ప్రయత్నం చేసైనా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది చాలా మంచి అద్భుతమైన రెమెడీ. తప్పకుండా శ్రద్ధాభక్తిగా చేయండి. మనకు కావాల్సింది రెండే రెండు, మట్టి ఏంటది? పుట్టమట్టి, ఐరన్ రజన్, లేకపోతే ఐరన్ మట్టితో కూడినటువంటి మట్టి. ఇది నెల్లూరు ప్రాంతం, చిత్తూరు ప్రాంతం, ఇట్లా ఐరన్ ఓర్ ఉన్న ప్రదేశాల్లో దాదాపు ఆ మట్టి దొరికే అవకాశం ఉంటుంది. మరి కొన్ని చోట్ల దొరకదు. అటువంటప్పుడు మనం లోహ చూర్ణాన్నే తీసుకోవాలి. అంటే ఐరన్ రజన్ తీసుకొని దాన్ని మట్టిలో కలిపేసి చక్కగా శ్రద్ధగా దాన్ని తయారు చేసుకోవాలి. ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. దీంట్లో అవకాశం ఉంటే మీకు గమ్మింగ్ కోసం నువ్వుల నూనె వాడచ్చు, నువ్వుల నూనె వాడచ్చు. దీన్ని వాడి ప్రయత్నం చేయండి, చక్కగా చేసుకోండి, మంచి ఫలితాలు వస్తుంది. ఇది ఒకటే రోజుకు ఒకటి చేయటం కాదు, ఇది ఒకటేసారి చేస్తాము. ఇరవై రెండు రోజులు ఉండాలి. ఇరవై రెండు రోజులు భిన్నం కాకుండా దానికి తగిన జాగ్రత్తలతో చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ బాగా చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా దీనివల్ల ఆకస్మిక మృత్యువు కూడా వెనక్కి వెళ్ళిపోతుంది, అనారోగ్యాలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు శత్రువు అనేవాడు అసలు ఉండడు. ఇంకా శత్రువు అనేవాడు మారిపోవాల్సిందే, వాడు శత్రువుగా మారిపోవాల్సిందే. శత్రువు అనేవాడు శత్రువు అనేవాడు మారిపోయి మిత్రుడు అవటమో, లేకపోతే మీ మీ దగ్గర నుండి వెళ్ళిపోవటమో, పారిపోవటమో ఏదో ఒకటి జరగాల్సిందే. ఎటువంటి సందేహం లేదు దీంట్లో. ఈ విషయంలో మీరు నన్ను మళ్ళీ మీ యొక్క అభిప్రాయాలను మాకు వ్యక్తిగతంగా చెప్పండి, ఎందుకంటే ఇది చాలా అద్భుతమైనటువంటి రెమెడీ కదా. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని మాకు పర్సనల్గా చెప్పడానికి ప్రయత్నం చేయండి. పబ్లిక్గా చెప్పినా సరే మంచిదే, కానీ పర్సనల్గా చేస్తే మీరు ఏ విధంగా చేశారు, ఇంకా ప్ర మిగతా వ్యక్తులకి మేము కూడా ఇంకా క్లియర్గా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది. నేను కొన్ని చెప్పలేకపోవచ్చు, నేను అంత పెద్ద వక్తను కాదు కాబట్టి అంత విధిగా చెప్పలేకపోవచ్చు. కానీ విశేషంగా ఆ రెమెడీ అయితే పని చేసి తీరుతుంది. ఇది మహర్షి వాక్కు, మీరు చక్కగా చేసి చూడండి, విశేషంగా ఫలితం వస్తుంది. అలాగే మీరు ఇంకొక అద్భుతమైన రెమెడీ చెప్తున్నాను. ఇదేంటి, మనం ఇంట్లో చేస్తున్నాం కదా, ఇప్పుడు మరి బయట శివాలయాల్లో చేసే అవకాశం అంటే ఇంట్లో చేసే అవకాశమే లేదు నాకు, నేను శివాలయంలో చేయాలి, అప్పుడు ఇది పనికిరాదు. అప్పుడు ఏం చేయాలి? అటువంటి సమయాల్లో మీరు చేయవలసింది, చక్కగా కపిల గోవు దొరుకుతుంది. కపిల గోవు అంటే చక్కగా నల్లగా ఉంటుంది. ఆ నల్లటి ఆవు చూస్తేనే మనకి ఎంతో ఆనందం వేస్తుంది, అంత అందంగా ఉంటుంది కపిల గోవు. నా వీడియో చూసే ఉంటారు, నేను టచ్ చేయగానే అది అది పాస్ కూడా పోసేస్తుంది చక్కగా, అంతటి వైబ్రేషన్ అది కలిగిస్తుంది. ఆ యొక్క కపిల గోవు యొక్క క్షీరాన్ని సేకరించుకోవాలి. ఆవు పాలు కపిల గోవు దొరుకుతాయి, చాలా దొరుకుతున్నాయి, ఇప్పుడు అందరూ పెంచుతున్నారు కపిల గోవు గురించి. కపిల గోవు యొక్క ఆవు పాలు సేకరించు స్వయంగా సేకరించుకోండి. ఆ యొక్క ఆవు పాలను సేకరించుకొని ఒక పటిక బెల్లం కూడా, ఒక లీటరు ఆవు పాలు, ఒక కేజీ పటిక బెల్లాన్ని చక్కగా మిక్సీలో పట్టేసి మెత్తటి చూర్ణంగా చేసి దాన్ని దీన్ని అంటే పటిక బెల్లాన్ని ఆవు పాలని కలిపేసి క్రీమ్ లాగా చేసేసి ఆ క్రీమ్ని ఆ శివలింగం మీద అభిషేకం చేయించండి.
మీ పే మీరు అభిషేకం చేస్తున్న సమయంలో చక్కగా మీకున్నటువంటి కామ్యాలను కోరుకోండి, అవన్నీ తీర్చేసి చక్కగా మోక్షం దాకా, అంటే ఇక ఏ కోరికలు ఉండవు, అన్ని కోరికలు ఆయన తీర్చేసి చక్కగా ఆయన దగ్గరికి తీసుకువెళ్ళే అద్భుతమైనటువంటి మోక్షాన్ని కలిగించే ఆ యొక్క, అంటే ఏ కోరికలు అన్నీ నశించిపోయే విధంగా అన్ని కోరికలు తీర్చి పారేయమని చెప్పండి. ఆటోమేటిక్గా అన్నీ ఆయన చూసుకుంటాడు. ఆ విధంగా మీరు ఒక ఐదు సోమవారాలు చేయండి. ఐదు సోమవారాలు. ఇది కూడా ఇంకా బాగా నేను చేయగలుగుతాను, నాకు బాగా ఓపిక ఉందండి, ఎక్సలెంట్గా నాకు టైం ఉంది, అంత డబ్బు ఉంది, అంత బాగానే ఉంది, వెళ్తానంటే పంచారామాలకు వెళ్ళండి. ఇప్పుడు ఆంధ్ర వైపు ఉన్నారనుకోండి, మీరు పంచారామాలకు వెళ్ళి చక్కగా ఐదు సోమవారాలు ఐదు చోట్ల చేయండి. కాదండి ఇంకా నేను వెళ్ళగలుగుతాను, నాకు అవకాశం ఉందంటే పంచభూత క్షేత్రాలకు వెళ్ళండి. చక్కగా పంచభూత క్షేత్రాలు మనకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, అలాగే తమిళనాడులో ఉన్నాయి. చక్కగా ఆ యొక్క పంచభూత క్షేత్రాలను దర్శించండి. తిరువన్నామలై వెళ్ళండి. అలాగే చిదంబరం చివరిదైపోతుంది ఆకాశలింగంగా. కాబట్టి ఈ ఐదు శ్రీకాళహస్తి వెళ్ళండి, జంబుకేశ్వరం వెళ్ళండి, తంజావూరు వెళ్ళండి. ఇలా మీరు ఈ యొక్క ఐదు క్షేత్రాల్లో, పంచభూత క్షేత్రాల్లో కూడా ఇదే రెమెడీని చేయడానికి ప్రయత్నం చేయండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. లేదు మీ యొక్క ఊర్లో ఉన్నటువంటి శివాలయంలోనే చక్కగా చేయండి. ఇంకా శ్రద్ధగా, భక్తిగా, దగ్గరగా, హడావిడి లేకుండా చేసుకోవాలంటే మీరు ఎక్కడ పుట్టారో లేకపోతే మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ శివాలయానికి వెళ్ళి అక్కడ మీ మరిన్ని ద్రవ్యాలు తీసుకుని వెళ్ళి కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రెండింటితో ఆవు పాలు, పట్టిక బెల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా అభిషేకం చేయండి. ఆ అభిషేకం చేసే రోజు మటుకి తప్పకుండా సూర్య నమస్కారాలు చేసి వెళ్ళండి. చాలా మంచి ఫలితాలు పొందుతారు, నో డౌట్ ఎట్ ఆల్. అలా కుంభరాశి వారికి కానివ్వండి, ఈ యొక్క శని ప్రభావంలో ఉన్నవారు కానివ్వండి, అనేక కష్టాలు, నష్టాలు, ఆరోగ్యపరంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వారికి కావాలి. సుఖాలు, హెల్ ఆనందం, ఎంజాయ్మెంట్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ పట్టవు కదా. మనం అసలు దేవుడు అంటేనే నమ్మకం లేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయే వెళ్ళిపోతుంటారు చాలామంది. ఎందుకంటే ఇదంతా నా యొక్క ఓన్గా నేను క్రియేట్ చేసుకున్నాను, ఎవడు ఎవడిది దేంటో లేదనే భావనలో వాళ్ళు పెరుగుతుంటారు. ఒక్కసారి షాక్ కొట్టిన తర్వాత కానీ అసలు ఏం జరుగుతుందిరా బాబు, దీని వెనక ఎవరున్నారు, దేవుడు ఉన్నాడా, ఎక్కడున్నాడు, ఇలా స్టార్ట్ అవుతుంది వాళ్ళ జర్నీ. మనం అంతకంటే చాలా ముందున్నాం. మనం ఏ దేవుడి దగ్గరికంటే ఆ దేవుడిని ఎక్కడికి కావాలంటే అక్కడికి ఎన్నుకునే స్టేజ్లో మనం ఉన్నాం. వాళ్ళు ఎక్కడున్నారు, ఎత్తుక్కునే స్టేజ్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళ జోలికి మనకు అనవసరం. చక్కగా మనం ఏ దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఏ అభిషేకం చేయాలి అనే స్పృహ మనకు ఉంది కాబట్టి నేను పంచభూతలింగాలకు వెళ్ళండి అన్నాను. మీ అందరికీ తెలుసు పంచభూతలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో. చక్కగా వెళ్ళిపోతారు, అక్కడ అభిషేకం చేసుకుంటారు. లేకపోతే మీ ఊర్లో శివాలయానికి వెళ్ళమన్నాం, చక్కగా శివాలయం వెళ్ళి చేసుకుంటారు. పంచారామాలు అందుబాటులో ఉన్నాయి, పంచారామాలకు వెళ్ళి చేసుకుంటారు.